కల్కి సినిమా తరువాత పాన్ ఇండియా స్టార్ prabhas పలు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో the Raja Saab చేస్తున్న prabhas దాంతో పాటు సీతారామం ఫేమ్ హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అనే సినిమాను కూడా చేస్తున్నాడు. ఈ రెండు సినిమాలను పూర్తి చేయడంలో prabhas చాలా బిజీగా ఉన్నాడు. ఈ సినిమాల తరువాత prabhas సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో spirit అనే సినిమాను చేయాల్సి ఉంది. యానిమల్ బ్లాక్ బస్టర్ తరువాత సందీప్ రెడ్డి వంగ చేస్తున్న సినిమా ఇది. దీంతో spirit పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఎప్పుడెప్పుడు spirit సినిమా మొదలవుతోందా అని డార్లింగ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం spirit సినిమాకు సంబంధించి పలు ఆసక్తికర విషయాల్ని ఆ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ వెల్లడించారు. ఆల్రెడీ spirit సినిమాకు సంబంధించిన మ్యూజిక్ సిట్టింగ్ స్టార్ట్ అయ్యాయని, ఉగాది రోజున ఈ సినిమా పూజా కార్యక్రమాలతో మొదలవుతోందని హర్షవర్ధన్ తెలిపాడు. హర్షవర్ధన్ చేసిన కామెంట్స్ విని ఇప్పుడు prabhas ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. సందీప్ రెడ్డి వంగ ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కించనున్నట్లు ఇప్పటికే పలు వార్తలు వచ్చాయి. spirit లో prabhas పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడని డైరెక్టర్ సందీప్ ఆల్రెడీ చెప్పాడు. ఈ సినిమాలో prabhas డ్యూయల్ రోల్లో నటిస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. spirit లో prabhas పాత్ర చాలా విభిన్నంగా హై వోల్టేజ్ యాక్షన్ తో ఉండబోతోందని సమాచారం. మునిపెన్నడూ చూడని విధంగా prabhas ను spirit లో చూపించబోతున్నాడట. prabhas తన కెరియర్లోనే మొదటిసారి ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నాడు.